ధర్మస్వనుష్ఠితః పుంసాం విశ్వక్సేన కథాసు యః నోత్పాదయేత్యతిరతిం శ్రమ ఏవ హి కేవలం. విశ్వం అంటే సృష్టి మొత్తం, సేన అంటే సైన్యం. విశ్వంలోని ప్రతి మూలలో భగవంతుడు తన సైన్యాన్ని కలిగి ఉంటాడు. మహావిష్ణువుకి అంకితమైన వైష్ణవ మతంలో విశ్వక్సేనుడు ఒక ముఖ్యమైన స్థానాన్ని కలిగి ఉంటాడు. ఏదైనా ఆచారం లేదా కార్యం విశ్వక్సేనుడి ఆరాధనతో ప్రారంభమవుతుంది. శ్రీ మహావిష్ణువుకి సైన్యాధిపతిగా ఉంటూ తన ఆచారాన్ని ఎటువంటి అడ్డంకులు లేకుండా, ఇతర చెడు ప్రభావాలు కలగకుండా రక్షిస్తుంటాడని భక్తుల ప్రగాఢ విశ్వాసం. కాప్రాలో ఉన్న శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామివారి దేవస్థానంలో శ్రీ జయమంగళ పంచముఖ ఆంజనేయ స్వామివారి త్రయోదశ వార్షికోత్సవము విశ్వక్సేనుడి ఆరాధన అనంతరం వైనతేయ ఇష్టితో ప్రారంభమయ్యాయి.
ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహా. ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహా. ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహా.
ఇది సంకల్ప్య జపటకం నిక్షిప్య
సమిద్దర్భాన్
నిక్షిప్య
ఆజ్యేనాభిగావ్య
ఏకం
ద్వే త్రీణి చత్వారి
పంచ
షట్ సప్త అష్టౌ నవ దశ ఏకాదశ ద్వాదశ గృహీత్వా.
ఓం సప్తతే అగ్నే సమిధ సప్త జిహ్వా
సప్తఋషయः సప్తధామ ప్రియాణి సప్తహోత్రాः సప్తధామాని సప్తయోనిరాప్రణస్వాధేన
ॐ इदं विष्णुर्विचक्रमे पुष्पैरापूर्य भगवन्तं ऋत्विजोऽसि दिवो भक्त्या होमेनारणमध्यगा
భగవంతం ప్రార్థయేత్. భోగద్రవ్యేషు యద్వీర్యం తదచాత్మసాత్ కురు.
భక్త్యా యదగ్నో విహితం.
ఉత్సవార్ అని పిలువబడే ఉత్సవ మూర్తులను పర్వదినాన లేదా ప్రత్యేక ఉత్సవాల నాడు బయటికి తీసి వారిని ఆలయ ప్రాంగణంలో ఊరేగిస్తారు. అలా ఊరేగింపుగా తీసుకుని వెళ్ళిన ఉత్సవ విగ్రహాలతో యాగశాల ప్రవేశం చేసి ఆ విగ్రహాలకు మంగళహారతి ఇచ్చి యజ్ఞయాగాదులు ప్రారంభిస్తారు. కలసం అనేది భగవంతుడికి ప్రతినిధిగా భావిస్తారు. నవ కలశ స్థాపన అంటే 9 కలశాలలో భగవంతుడిని ఆవహింపచేయడమే. భగవంతుని అనుగ్రహం లభించి శ్రేయస్సు, సంతోషం, ఆరోగ్యం వస్తాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ధ్వజ కుంభారాధన ఒక ప్రత్యేకమైన పూజ. ప్రత్యేకంగా చేసే ఉత్సవాలలో ఆలయానికి ముందు ఉండే ఈ ధ్వజం అంటే పతాకం పైన ఉన్న గరుత్మంతుడు ఉత్సవానికి తరలివచ్చే దేవదేవతలకు ఆహ్వానం పలుకుతాడు అని వైష్ణవ సాంప్రదాయం సూచిస్తుంది.
పరిపూజితాయ
तद्विज्ञाय पुनरेव वरुणं पितरमुपससार अधीहि भगवो ब्रह्मेति सगुंहोवाच तपसा ब्रह्म विजिज्ञासस्व तपो ब्रह्मेति स तपो तप्यत स तपस्तप्ता।
రామాంజనేయునామధేయస్య నిర్మల సుధారాణి నామ్యాః త్రయాన్నిక బ్రహ్మోత్సవకర్మణి ఏవం యాజమాన్యం.
స్త్రీ సూక్తం, పురుష సూక్తం, విష్ణు సూక్తం, నీలా సూక్తం, భూ సూక్తం అని పిలువబడే 5 సూక్తాలు విష్ణుమూర్తి ఆధీనంలో ఉంటాయి. అయితే తెలిసో తెలియకో ఎవరి ద్వారా అయినా ఏదైనా అపరాధం జరిగి ఉంటే క్షమించమని ఆ స్వామిని వేడుకుంటూ ప్రతి సంవత్సరం ఒకసారి ప్రాయశ్చిత్త హవనం చేస్తారు. అదే పంచసూక్త పరివార ప్రాయశ్చిత్త హవనం.
ఓం శ్రీం రామ రామాయ స్వాహా రామాయ ఓం శ్రీం గర్భాన్ తత్ర నిక్షిప్య ఆజ్యేనాభిధార్య. ఓం 2 3 4 5 6 7 8 9 10 11 12 ఆజ్యం గృహీత్వా సప్తర్షయः సప్తధామः ప్రియాణి సప్తహోత్రాः సప్తధాత్వా యజంతి సప్తయో నీరాప్రణస్వాఘృతేన చక్రమే త్రేధా నిదధే పదం సమోఢాస్య వామదూరే స్వాహా. శ్రీ విష్ణవే పరమాత్మన ఇదం అవిష్యవతే.
సకల సురవర మకుట మణిహర దృంగిదాంగి సరోరుహం అంటూ స్వామివారికి 8 వైపులా రక్షణగా ఉన్న దిక్పాలకులకు వారి వారి ఇష్టమైన మేళ తాళాలతో బలిహరణ గావిస్తారు.
గౌరీ శివవాయువరాయ అంజనికేసరి సుతాయ చ. గౌరీ శివవాయువరాయ అంజనికేసరి సుతాయ చ. అగ్నిపంచకా జాతాయ ఆంజనేయాయ మంగళం. అగ్నిపంచకా జాతాయ ఆంజనేయాయ మంగళం. వైశాఖే మసి కృష్ణాయాం దశామ్యాం మందవాసరే. వైశాఖే మసి కృష్ణాయాం దశామ్యాం మందవాసరే. పూర్వాభాద్రా ప్రభూతాయ ఆంజనేయాయ మంగళం. పంచాననాయ భీమాయ కాలనేమి హరాయ చ. పంచాననాయ భీమాయ కాలనేమి హరాయ చ. కౌండిన్యగోత్రజాతాయ ఆంజనేయాయ మంగళం. సువర్చలా కళత్రాయ చతుర్భుజాధరాయ చ. సువర్చలా కళత్రాయ చతుర్భుజాధరాయ చ. ఉష్ట్రారూఢాయ వీరాయ ఆంజనేయాయ మంగళం. దివ్యమంగళదేహాయ పీతాంబరధరాయ చ. సర్వలోకైకనాథాయ ఆంజనేయాయ మంగళం. మంగళం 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 మంగళం
మహాదేవ్యై
మంగళం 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 మంగళం.